పహల్గాం ఉగ్రదాడికి సంబంధించి రోజురోజుకి విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. దాడికి పాల్పడిన ఉగ్రవాదులు పాకిస్తాన్ సూత్రధారులతో సంప్రదింపులు జరిపేందుకు చైనా యాప్లు, పరికరాలను వాడినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. అటు ఉగ్రదాడి కేసులో ఎన్ఐఏ ముమ్మరంగా దర్యాప్తు చేస్తుంది. బాధితుల నుంచి సమాచార సేకరణకు వివిధ రాష్ట్రాల్లో పర్యటిస్తుంది. ఘటనా స్థలిలో ఫోరెన్సిక్ బృందం ఆధారాలు సేకరిస్తోంది.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి ఘటనలో దర్యాప్తు సాగుతున్న కొద్దీ సరికొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ ఉగ్రదాడికి పాల్పడ్డ ముష్కరులు సమాచార మార్పిడి కోసం చైనా యాప్లను వాడినట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఘటనకు సంబంధించి పాకిస్తానీ హ్యాండ్లర్లతో సంప్రదింపులు జరిగేందుకు చైనీస్ యాప్లు, పరికరాలను ఉగ్రవాదులు ఉపయోగించినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. చైనీస్ మెసేజింగ్ యాప్ల ద్వారా పాక్ సరిహద్దుల్లో ఉన్న తమ హ్యాండ్లర్లతో ఉగ్రవాదులు కమ్యూనికేట్ అయినట్లు తెలిపాయి. పటిష్టమైన ఎన్క్రిప్షన్ ఉన్న చైనా యాప్లను వాడినట్లు పేర్కొన్నాయి. వాటిని ఛేదించడం అంత సులభం కాదని వెల్లడించాయి. అంతేకాదు, దాడి జరిగిన రోజున ఆ ప్రాంతంలో చైనా శాటిలైట్ ఫోన్ ఒకటి ఉన్నట్లు గుర్తించినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తునకు ఇవి కీలకంగా మారినట్లు చెప్పాయి. ప్రస్తుతం లష్కరే తోయిబా వంటి ఉగ్ర సంస్థలు ఈ కమ్యూనికేషన్ పరికరాలను ఉపయోగిస్తున్నట్లు నిఘా వర్గాలు చెప్పాయి. రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణల తర్వాత ఇటువంటి యాప్లను భారత్లో నిషేధించినట్లు పేర్కొన్నాయి. పూర్తిగా ఎన్క్రిప్టెడ్ అయిన ఈ మిలిటరీ గ్రేడ్ టూల్స్ ను డిటెక్ట్ చేయడం కష్టతరమని చెప్పాయి. ఈ టూల్స్ లో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ భద్రతతో సందేశాలను పంపిస్తారని చెప్పాయి. చిత్రాలు, వీడియోల రూపంలో రహస్య సందేశాలను పంపిస్తారని పేర్కొన్నాయి. సందేశం పంపిన వారు, రిసీవర్ మాత్రమే వాటిని డీకోడ్ చేయగలరని వెల్లడించాయి. ఈ అధునాతన ఎన్క్రిప్షన్ ను క్వాంటమ్ కంప్యూటర్లు కూడా క్రాక్ చేయలేవని నిఘా వర్గాలు వెల్లడించాయి. ఈ సాంకేతికలు బర్డ్స్ ట్రాన్స్మిటర్ల ద్వారా పనిచేస్తాయి. ఇవి గుర్తించకుండా ఉండటానికి మిల్లీ సెకండ్లలో డేటాను పంపుతాయి. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఉగ్రదాడి కేసు దర్యాప్తును ముమ్మరం చేసింది. దాడి జరిగిన ప్రాంతమంతా ఫోరెన్సిక్, ఇతర నిపుణుల సహాయంతో ఎన్ఐఏ బృందాలు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నాయి. ఘటనా స్థలికి వచ్చి వెళ్లే మార్గాలను పరిశీలిస్తున్నాయి. కేసును ఛేదించేందుకు ప్రత్యక్ష సాక్షులను లోతుగా విచారిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన బాధితుల నుంచి వివరాలు సేకరించేందుకు ఎన్ఐఏ ప్రత్యేక బృందాలు దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నాయని అధికారులు తెలిపారు. మహారాష్ట్ర, ఒడిశా, పశ్చిమ బంగాల్ తదితర రాష్ట్రాల్లోని బాధిత కుటుంబ సభ్యుల నుంచి సమాచారాన్ని సేకరిస్తున్నట్లు చెప్పారు.